చంద్రబాబు చానిక్యుడు మళ్ళీ రుజువైందిగా. ఏపీలో ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ రాజకీయాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. ఒకవైపు ఎన్డీయేతో భాగస్వామిగా ఉన్న పవన్ కళ్యాణ్ టీడీపీతో పొత్తు పెట్టుకున్నారు. టీడీపీతో పొత్తు కొనసాగుతూనే bjp తమతో కలిసి వస్తోందని పవన్ చెప్పుకొచ్చారు. ఇప్పుడు అందుకు తగ్గట్లుగానే ఢిల్లీ పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. నేరుగా bjp అగ్రనేతలతో సమావేశమైన చంద్రబాబు పొత్తులపై సంప్రదింపులు జరుపుతున్నారు. అయితే చంద్రబాబు చొరవ తీసుకొని bjp పెద్దలను కలిశారా? లేక bjp అధిష్టానం పిలుపు మేరకు వెళ్లారా అనేది చర్చనీయాంశంగా మారింది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో tdp, జనసేన, bjp కలిసి పోటీ చేశాయి. రెండు వేల పద్దెనిమిది వరకు tdp ఎన్డీఏ కూటమిలో కొనసాగింది. తర్వాత విధానపరమైన అంశాలతో విభేదించిన చంద్రబాబు ఎన్డీఏ నుంచి బయటకు వచ్చారు. రెండు వేల పంతొమ్మిదిలో ఒంటరిగా పోటీ చేసి దారుణ ఓటమి పాలయ్యారు. వెంటనే పరిస్థితులను పసిగట్టిన చంద్రబాబు తిరిగి ఎన్డీఏ కూటమిలో చేరేందుకు చేసి చేయని ప్రయత్నం అంటూ ఏమీ లేదు. సరిగ్గా అలాంటి సం సమయంలోనే తన చాణక్యాన్ని ప్రదర్శించారు. తన పార్టీకి ఉన్న ఆరుగురు రాజ్యసభ ఎంపీలలో నలుగురిని బీజేపీలోకి పంపారనే సమా ప్రచారం అయితే నడుస్తోంది. వీళ్లల్లో చంద్రబాబుకి అత్యంత నమ్మదగిన మిత్రుడు సుజనా చౌదరి, సీఎం రమేష్లు పార్టీ మారడం ఎవరూ ఊహించలేదు. కానీ వీరంతా టీడీపీని ఒక్క మాట కూడా అనకుండా కాషాయం కండువా కప్పుకున్నారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా టీడీపీని, ఆ పార్టీ అధి అధినేతను విభేదించలేదు. ఈ నలుగురితో పాటు bjp అధ్యక్షురాలు పురంధేశ్వరి కూడా టీడీపీపై సానుకూలంగా ఉండటం ఈ పొత్తు పొడుపుకు కారణమని చెప్పొచ్చు. దీంతోపాటు పవన్ కళ్యాణ్ను ముందుగానే చంద్రబాబు తన ఆధీనంలోకి తెచ్చుకోవడం, జనసేనాని ద్వారా కూడా జనసేన ద్వారా కూడా bjp పెద్దలతో మాట్లాడించడం వెరసి మాట్లాడించడం వెరసి ప్రస్తుత పొత్తుకు కారణాలు చెప్పవచ్చు. మొత్తంగా చంద్రబాబు చాణక్యంతో తాను అనుకున్నది సాధించగలిగారు. పర్యవసానంగా tdp అధినేత రూట్లోకి bjp రాగ రాగలిగింది. చంద్రబాబు వ్యూహాలు ఈ విధంగా ఉంటాయని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇది వ్యూవర్స్.